బోనస్ డబ్బుల అవినీతిపై జరిగిన Scam పై విజిలెన్స్ అధికారులతో విచారణ జరపండి, సిపిఐ డిమాండ్. బుధవారం నాడు సిపిఐ పార్టీ రైతుల ఆధ్వర్యంలో కోటగిరి సహకార సంఘం కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఐ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దుబాస్ రాములు మాట్లాడుతూ, కోటగిరి గ్రామ సొసైటీకి గత ఖరీఫ్లో వరిధాన్యం అమ్మిన రైతుల జాబితాను బహిర్గతం చేయాలని వారు డిమాండ్ చేశారు. బోగస్ రైతుల పేర్లతో బోనస్ డబ్బులు చెల్లింపులు సుమారుగా 50 లక్షల రూపాయలు అవినీతి జరిగిందని, దీనిపై పూర్తి స్థాయిలో విజిలెన్స్ అధికారులతో విచారణ జరపాలని వారు డిమాండ్ చేశారు. అక్రమాలకు పాల్పడ్డ కోటగిరి సొసైటీ చైర్మన్ కూచి సిద్ధు, కార్యదర్శిని కూడా సస్పెండ్ చేయాలని మరియు కోటగిరి గ్రామ మాజీ సర్పంచ్ పత్తి లక్ష్మణ్, కాపుగాండ్ల శ్రీనివాస్, ఎండి ఇస్మాయిల్, శ్రీహర్లతో పాటు ఇంకా కొంతమంది అవినీతికి పాల్పడ్డారని, వీరందరి నుండి డబ్బులు రికవరీ చేయాలని, చట్టరీత్యా వీరిపైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
వడ్లు అమ్మకుండా బోనస్ లేపేసిన చీటింగ్ రైతులపై వెంటనే వడ్లు అమ్మకుండా.
సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ముఖ్య అతిథిగా బాన్సువాడ పార్టీ ఇన్ఛార్జి దుబాస్ రాములు గారు హాజరయ్యారు. ఇప్పటిదాకా జరిగిన విషయాలన్నీ మీ మీడియా ద్వారా వెల్లడించినాం. మేము కొన్ని విషయాలు చెప్తున్నాం. ఇప్పటికైనా కలెక్టర్ కానీ, జేసీ గారు కానీ, ఈ సహకార సంఘంలో ఎవరైతే ఉన్న అధికారులు మరియు అధ్యక్షులు, పాలకవర్గం అందరిపైన పూర్తి విచారణ జరిపించి, వాళ్ళని ఎవరైతే డబ్బులు కాజేశారో వారిని వెంటనే రికవరీ చేసి వాళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ డబ్బులను ఎవరైతే కాజేసిర్రో పోచారం శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ ముఖ్య అనుచరులు. మరి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, నీ ముఖ్య అనుచరులని పేరు చెప్పుకున్న వాళ్ళే మరి వీళ్ళు అవినీతికి పాల్పడుతున్నారు. మరి వీళ్ళు అవినీతికి పాల్పడితే మీరు వాళ్ళ మీద చర్య తీసుకోరా? మరి మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మా కార్యకర్తలు అయినా కానీ మీ తరపు నుంచి ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? అంటే మీరు తప్పు చేసినట్టు అని ఒప్పుకుంటున్నారా? సంక్షేమం కోసమే నేను పార్టీ మారానని చెప్పేసి ఈరోజు రావడం జరిగింది. మరి రైతులకు ఇంత అన్యాయం జరిగితే మీరు ఎందుకు నోరు మలప కానీ, పోచారం శ్రీనివాసరెడ్డి కానీ ఎందుకు నోరు ప్రెస్ మీట్ పెట్టి ఇది వాస్తవం అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? మీ కార్య